హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక్కడ మేము మా ఫ్యామిలీ కలిసి అందరం ఒక రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఇంకా రెస్టారెంట్కి వచ్చినామో లేదో మా బాబు చూసారా ఎట్లా కేకలేస్తున్నారు ఆ రెస్టారెంట్లో. ఇంకా ఆ రెస్టారెంట్లో మమ్మల్నే చూస్తున్నారు మా మా పిల్లలు చేసే అల్లరికి. ఎందుకంటే మేము ఎక్కువగా రెస్టారెంట్కి పోవడం తక్కువే, ఎప్పుడో ఒకసారి పోతాము. ఇంకా మా పిల్లలు వచ్చినామో లేదో ఆ రెస్టారెంట్లో ఆటలు, కేకలు, అల్లరి మామూలుగా లేదు. ఇంకా పో మేమైతే పిల్లలతో కాసేపు ఇలాగ ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకుంటున్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే ఇలా కొన్ని ఆర్డర్ అయితే చేసినారు. అవి ఏం ఆర్డర్ చేసినారో చూపిస్తాను, చూసాను ఈ వీడియోలో. ఇది వచ్చేసి స్వీట్ కార్న్ సూప్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా ఈ స్వీట్ కార్న్ సూప్ అయితే చాలా బాగుంది. ఇట్లా నాకు ఒకటి, మా హస్బెండ్కి ఒకటి ఇలా సూప్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇక్కడ మా పాప అయితే కొంచెం టేస్ట్ చేస్తుంది ఎలా ఉంటుందా అనేసి. కా కానీ పాపం కాలుతుంది, ఊపుకొని ఊపుకొని మరీ తాగుతుంది లైట్గా. ఎలా ఉందని అడిగినాను లాస్ట్లో, కాలుతూ ఉంటే అట్లానే తాగేసింది సూపు. కానీ ఎట్లా ఉందో అడిగితే బాగుంది అని చెప్పింది. పర్వాలేదు బాగుంది ఇది స్వీట్ కార్న్ సూపు. ఇంకా మా పిల్లలకు ఇష్టమైంది గోబీ. గోబీ కుడక ఆర్డర్ చేయించినాము పిల్లల కోసం. చాలా బాగుంది గోబీ కుడక. ఈ గోబీ బాబు కంటే చాలా ఇష్టం, పాపకు కుడక చాలా ఇష్టము. ఇంకా మేము వచ్చేసి రోటీ, అలాగే రోటీలోకి కాంబినేషన్గా కాజు కర్రీ. కాజు కర్రీ అయితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది కాజు కర్రీ. ఈ రోటీలోకి చాలా బాగుంది. రోటీ అండ్ పరోటా రెండు, ఈ రెండు ఆర్డర్ చేసుకున్నాం, బాగుంది. కాజు కర్రీ అయితే సూపర్గా నచ్చింది మాకైతే, చాలా చాలా బాగుంది. పిల్లలు కూడా తిన్నారు, బాగుంది కాబట్టి వాళ్ళు కూడా నచ్చింది. గోబీ కూడా చాలా బాగుంది. అన్ని ఐటమ్స్ అయితే బాగున్నాయి. ఇంకా మా పాప కూడా ఎలా ఉందని అడుగుతున్నాను ఒక్కొక్కటి ఎలా ఉంది అని. పాప కూడా చాలా బాగా నచ్చినాయి మా పాపకు కూడా. ఇంకా మేము కూడా ఇలాగా పరోటా ఆర్డర్ చేసుకొని కాజు కర్రీ అయితే తింటున్నాము. ఇంకా మా పాప కూడా కాస్త తినిపిస్తున్నాను, ఇది కూడా టేస్ట్ చూడమ్మా అని, బాగుందని కూడా చెప్పింది. ఇంకా వచ్చేసి ఇది మష్రూమ్ ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ చేసుకున్నాం. ఇది కూడా ఈ మష్రూమ్ ఫ్రైడ్ రైస్ కూడా చాలా బాగుంది. ఈ మష్రూమ్ ఫ్రైడ్ రైస్ అలాగే వెజిటేబుల్ రై వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అని వెజ్ ఈ వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ కూడా చాలా బాగుంది. ఇంకా బాబుకి పాపకి కూడా వాళ్ళకి కొద్దిగా పెట్టేసి మేము కూడా ఇలాగా mushroom fried rice, vegetable fried rice అనేది.